మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
విశాఖ పెద్దగంట్యాడ ప్రాంతంలో అయితే మాత్రం ప్రేమ ఉన్మాది ఘాతుకానికి అయితే మాత్రం మేఘన అనే ఒక అమ్మాయికి అయితే తీవ్ర గాయాలు అయితే జరిగాయి. ఆ ప్రేమ ఉన్మాది అయినటువంటి నిరంజన్ శర్మ అనే ఒక యువకుడి దాడిలో అయితే మాత్రం ఒక దీనికి సంబంధించిన మేఘన అనే అమ్మాయికి తీవ్రంగా అయితే దాడి చేయడం అయితే జరిగింది. సో ఈ దాడికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ పాపకు సంబంధించిన తండ్రి కూడా మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, నిరంజన్ శర్మ అతను చూస్తే జమ్మూ కాశ్మీర్ అని మనకైతే తెలియంది.
అవును. హ్మ్. హ్మ్.
అమ్మాయి చూస్తే విశాఖ జిల్లా చెందిన గాజువాక ప్రాంతానికి సంబంధించిన గంటాడ.
అవును సార్. అవును సార్.
ఏంటి సార్ ఇద్దరి మధ్య అతనికి ఈ అమ్మాయికి సంబంధం?
అదేంటంటే మేము బ్రహ్మకుమారిస్ రాజయోగ మెడిటేషన్ డివోటీస్. మేము సేవ కోసం పాపకి డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక 15 డేస్ సేవ కోసం సిస్టర్ పంపిస్తే అక్కడికి బ్రహ్మకుమారి ఆశ్రమం మౌంట్ ఆబు రాజస్థాన్ వెళ్తే అక్కడ పాపకి కొద్దిగా అక్కడ వాటర్ అది పడక కొద్దిగా డెంగ్యూ ఫీవర్ లాగా వస్తే అక్కడ ఉన్న ఎవర్ హెల్త్ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడ ఆ అబ్బాయి కూడా ఆ అబ్బాయికి ఏదో బాగాలేకపోతే అక్కడ ఆయనకి కూడా జాయిన్ చేసి ఆ విధంగా పరిచయం అయిపోయి అలాగ మ్యానిపులేట్ చేసేసి నిన్ను ఇంక లవ్ చేస్తున్నా అది చేస్తున్నా అంటే అవన్నీ అవ్వదు, ముందు అవగాహన చేసుకుందాం అది ఇది అని చెప్పి ట్రాప్ చేసాడు. చేసి తనతో పాటు విశాఖపట్నం వచ్చాడు. మాకు తెలియకుండా విశాఖపట్నం వచ్చి కలవడం, ఫాలో చేయడం అన్నీ చేశాడు. చేసి తర్వాత ఇక్కడికి వచ్చాక కూడా సైకోలాగా బిహేవ్ చేయడము, అనుమానం కట్టడము, తన ఫోన్ తీసుకోవడము, ఆ ఫోన్లో కాంటాక్ట్ తీసుకోవడము, తన ఫ్రెండ్స్ని కూడా అనుమానంలాగా చూసి ఆ విధంగా చేస్తుంటే వెంటనే తను ఇంకా నీకు నాకు సెట్ అవ్వదు, ఇంకా బ్రేకప్ అని పాప అన్నది. అన్న తర్వాత ఆయనేమో ఇంకా ఆ కసి పెట్టుకుని ఇంకా మేము ఇంకెళ్ళడు, ఎంత చెప్పినా ఇంక వెళ్ళిపోయి ఇక్కడ నుండి ఉండకూడదు, మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామన్నా కూడా వెళ్ళలేదు. ఆ తర్వాత నిజంగానే పోలీస్ కంప్లైంట్ ఇస్తే వీళ్ళు పోలీసులు ఫోన్ చేయగానే వెంటనే ఇంక వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ కసి పెట్టుకొని మళ్ళీ ఇంక తిరిగి వచ్చి ఈ గోతకానికి పడ్డాడు.
సార్ అసలు మీరు బ్రహ్మకుమారిస్ తరపున మీరు ఆ ప్లేస్కి వెళ్ళడం ఎప్పుడు వెళ్ళారు? ఇతను ఎప్పుడు పరిచయం అయ్యాడు? ఇవంతా జరిగి
ఒక 8 నెలలు 9 నెలలు అయింది. ఇదంతా జరిగి ఒక 8 నెలలు 9 నెలలు అవుతుంది అప్పుడు జరిగింది. అది అలాగ అలాగా ఆయనేమో ఇంకా సైకోలాగా బిహేవ్ చేసి నిన్నైతే చంపేయడానికి రెడీ అయిపోయారు. అక్కడ ఎవరు పక్కన ఆయన అడ్డుకోకపోతే చంపేస్తాడు. ఇంకా ఆ కానిస్టేబుల్ అడ్డుకున్నాడు. తర్వాత పక్కన వ్యక్తి అడ్డుకుంటే ఆయనకి తోసేసి కేకలేసింది, హెల్ప్ హెల్ప్ అని ఎంత బాధపడుతూ కేకలేస్తుంటే రాడుతో కొట్టేసి తలంతా 30 కుట్లు పడ్డాయి. దానివల్ల ఈ హ్యాండ్ కూడా, ఈ హ్యాండ్ బోన్ ఇరిగిపోయింది. మొత్తం వీపంతా రాడుతో కొట్టేశాడు అన్నమాట.
అయితే అక్కడికి బయట నుండి వ్యక్తులు రాగానే ఇంకా నాకు కూడా వీళ్ళు ఏదైనా చేస్తారనేసి ఇంకా డోర్ తీసేసి ఆ ఎదురుగున్న వాళ్ళని రాడుతో కొట్టేస్తే ఆయనకి ఇక్కడ మొత్తం గాయమైపోయింది. ఇంకా పారిపోయాడు.
సార్ అయితే అమ్మాయి ఇంట్లో ఉన్న ప్రాంతం సమయంలో ఎవరూ లేరని గ్రహించే అబ్బాయి దాడికి దిగాడు అంటారా?
అవన్నీ ప్రీ ప్లాన్డ్గా. ఎందుకంటే అడు ఎక్కడో మా ఇంటి ఎదురుగా అక్కడ మీసేవ ఒకటి ఉంటుంది.
అవును సార్.
ఆ మీసేవలో ఆ అద్దాల నుండి ఏవో చూస్తూ అక్కడ నుండే గమనిస్తూ మేము లేనప్పుడు హెల్మెట్ పెట్టుకుని వచ్చి రాడ్ పట్టుకుని వచ్చి కొట్టాడు.
సరే, ఆ అమ్మాయిని కొంతకాలంగా వేధిస్తున్నారని చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది.
అవును.
సార్, ఈ అమ్మాయిని ఏ టైప్ ఆఫ్గా అమ్మాయిని వేధించడం జరిగింది సార్?
ఏంటంటే తన కాంటాక్ట్ బూత్ బొమ్మ వేరే పోర్న్ వీడియోస్ ఉంటాయి కదా, తన ఫోటోలు తీసుకొని ఆ పోర్న్ వీడియోస్లో ఉన్న ఫోటోలు మార్ఫింగ్ చేసేసి వాళ్ళ ఫ్రెండ్స్కి మా రిలేటివ్స్కి పెట్టాడు.
మార్ఫింగ్.
మా రిలేటివ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే పాప బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. పాప BA psychology, mass communication skill, జర్నలిజంలో degree చేసింది. కానీ తనైతే ఇలా చేశాడు.
అయితే మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. పోలీసులు ఎలా రెస్పాండ్ అయ్యారు సార్ మీ విషయంలో?
మేమైతే ఇదేమో ఎప్పుడైతే మార్పింగ్ చేశాడో వెంటనే మేము చేయలేదు కదా అనేసి వెంటనే మేము ఎండాడ సైబర్ క్రైమ్ అక్కడికి వెళ్తే వాళ్ళేమో మళ్ళీ న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వీళ్ళు ఇక్కడ నుండి మళ్ళీ వీళ్ళు ఈ ఎస్ఐ గారు కూడా ఫోన్ చేశారు. ఎస్ఐ గారు కానిస్టేబుల్ ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇక్కడ నుండి అలా జరగదు అది ఇది ఎందుకని వాళ్ళ అమ్మగారు ఫోన్ కానిస్టేబుల్తో మాట్లాడి మేము ఫోన్ తీసుకుంటామని అని చెప్పారు. అయినా కూడా ఇది ఆగలేదు. మళ్ళీ ఇప్పుడు చేశాడు. మళ్ళీ ఇంకా ఫ్యూచర్లో కూడా మాకు థ్రెట్ ఉంది ఆయన నుండి. ఎక్కడైనా ఆయన మమ్మల్ని చంపడానికి కానీ పాపని చంపడానికి కానీ మాకైతే చాలా భయంగా ఉంది. దీని మీద ప్రభుత్వం అయితే ఇంతవరకు ఏమీ స్పందించలేదు. హోమ్ మినిస్టర్ కానీ ఎవరు కానీ స్పందించలేదు. ఎంత జరిగినా కూడా ఎవరు స్పందించలేదు. మాకు న్యాయం చేయాలి. ఆయన ఇమ్మీడియట్గా ఇంతవరకు పట్టుకోలేదు. ఆయన ఇమ్మీడియట్గా పట్టుకొని ఆయన అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆయన్ని కఠిన శిక్షించాలి. ఆయన అంత ఘాతకాన్ని పడ్డాడో మీరు అందరూ ఫోటోలు చూసుంటారు. మాకైతే చాలా బాధగా ఉంది. మా మిస్సెస్ అయితే చాలా ఇంకా మనకి ఇలాంటి జీవితం ఎందుకు, ఇంకా ఏదో చేసుకుందాం అది ఇది అని అంటుంది. కానీ గవర్నమెంట్ అయితే ఎవరు రాలేదు, ఏమీ స్పందించలేదు.
సార్ ఫస్టే ఆ అమ్మాయికి ఇలాగా ఫోరెన్ వీడియోస్ సమ్ చేయడం, ఇలా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం చేశారన్నారు.
ఫస్ట్ వేధించాడు.
అంటే ఆ నిరంజన్ అనే వాళ్ళ పేరెంట్స్కి మీరు చెప్పడం జరిగిందా?
చెప్పాం.
చెప్పినా సార్ వాళ్ళ అమ్మాలు ఏమన్నారు సార్?
వాళ్ళు ఆయన ఏదో సైకాలజీ లాగా సైకోలా బిహేవ్ చేస్తున్నా, మా చెప్పిన మాట వినట్లేదు అది ఇది అని అంటున్నారు అని అనేస్తున్నారు. కానీ వాళ్ళ అమ్మగారు కూడా హ్యాండ్ ఉంది అందులో. వాళ్ళ అమ్మగారు కూడా మళ్ళీ రీసెంట్గా కూడా ఈ అబ్బాయి ఇప్పుడు రాకముందు కూడా రీసెంట్గా వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి నువ్వు వచ్చి అమ్మ పెళ్లి చేసుకోమ్మా, మా అబ్బాయి మంచిగా మారిపోయాడు అది ఇది అని ఫోన్ చేసిందంట మా పాపకి. అంటే వీళ్ళందరూ చాలా దీనిగా బిహేవ్ చేస్తుంటారు.
సార్ ఇప్పుడు ప్రజెంట్ మీ పాప మేఘన పరిస్థితి ఎలా ఉంది సార్ ఇప్పుడు అయితే?
పరిస్థితి అయితే తలకి ఒక 30 కుట్లు వరకు పడ్డాయి. బ్రెయిన్కి సిటీ స్కాన్ తీశారు. తర్వాత చెయ్యి అయితే బోన్ ఇరిగిపోయింది, దానికి ఇప్పుడు సర్జరీ చేస్తారంట.
అంటే డేంజర్ ఏం లేదన్నారు.
డేంజర్ అంటే ఇంకా న్యూరో సర్జన్ వచ్చిన వరకు అది చెప్పలేమని చెప్పారు.
సార్ ఇప్పుడైతే నిరంజన్ అనే నిందితుడు పరారులో ఉన్నాడంటారా సార్, లేకపోతే పోలీసులకి అంటే కనిపించకుండా ఎవరు కనిపించకుండా
పరారులో ఉన్నాడని చెప్తున్నారు. అక్కడికి టీం కూడా వెళ్ళిందంట జమ్మూ, అక్కడ కూడా వెతుకుతున్నారంట. మరి అది ఏ విధంగా అది ఇదవుతుందో మా ఇక్కడ మా అసోసియేషన్ కూడా వచ్చారు, వీళ్ళతో మాట్లాడు.
సార్ మీరు చెప్పండి సార్, అసలు రోజు రోజుకి అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా సరే అమ్మాయిల్ని చంపడమే ఒక పనిగా పెట్టుకున్నారు. ఎలా ప్రేమ పేరుతో మోసం చేస్తున్నారు చాలామంది ఉన్నారు. సో మీరందరూ ఆ పాపకి ఏమవుతారు సార్? బంధువులు అవుతారా లేకపోతే మీరు సంఘం
మీ అందరం కూడా మేము అసోసియేషన్లో అండి, మేము గీత సాహ కులాల చెట్టుబల్జీ సంఘ సభ్యులుగా మేము ఈరోజు నిన్న ఏదైతే మా సంఘీయులండి అమ్మాయికి జరిగిన సంఘటన చూసి నిన్న ఈరోజు కూడా రావడం జరిగింది. ఇది ఏదైనా సరే చాలా దారాతి దారుణం. ఆ వ్యక్తి ఇంట్లో ఎవరూ లేరని చూసి కనిపెట్టి నిన్న వెళ్ళి ఇంట్లో దూరి ఈ గతానికి దారుణంగా వ్యవహరించారు. ఏదైనా ఖచ్చితంగా మా ఏదైతే మా కులం నుండి మా సంఘాల నుండి కూడా మేము అలాంటి వ్యక్తుల్ని పట్టుకొని ఇంకొక మహిళకి జరగకుండా కఠినమైన శిక్షించాలని చెప్పేసి మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మా గవర్నమెంట్ మీద అయితే విశ్వాసం ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో మాకు విశ్వాసం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే హోంశాఖ గారి మీద కూడా మాకు నమ్మకం అయితే ఉంది. నిన్న మేము పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడే ఏసీపీ గారు వాళ్ళతో మాట్లాడడం, ఖచ్చితంగా మేము పట్టుకుంటాం, వాళ్ళని శిక్షిస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా ఏదైతే అమ్మాయికి ఇప్పుడు దాకా ట్రీట్మెంట్ జరిగిందో అదంతా కూడా గవర్నమెంటు మరి చూడవలసిన బాధ్యత ఉంది. అంతేకాకుండా చాలా పేదరికం నుండి వీళ్ళు ఉంటున్నారు, ఎటువంటి ఉపాధి కూడా లేదు. ఈ రకంగా మరి జరిగినందుకు మేము వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, మా సంఘీయులం కూడా చాలా బాధిస్తున్నాం. దీని మీద మాత్రం కఠినంగా పోలీసులు వాళ్ళైతే వ్యవహరించాలి. ఎక్కడున్నా సరే తీసుకొచ్చి రేపొద్దున్ను ఇంకో అమ్మాయికి ఇలాంటి సంఘటనలు జరగకుండా అయితే మాత్రం చూడవలసిన బాధ్యత మరి పోలీస్ అధికారుల మీద ఉందన్నది అయితే మేము భావిస్తున్నాం. మరి పోలీస్ అధికారులు కూడా నిన్నటి నుండి దీని మీద అధ్యయనం చేస్తున్నారు, మేము కూడా చూస్తున్నాం. ఏదైనప్పటికీ ఈ అమ్మాయికి మాత్రం ప్రభుత్వం మరి ఎమ్మెల్యే గారు కూడా నిన్న మాట్లాడారని కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. దీని మీద మాత్రం ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే గారు నెక్స్ట్ మినిస్టర్ల వాళ్ళు అందరితో మాట్లాడి ఆ వ్యక్తి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి వీళ్ళ ముందే కఠినమైన శిక్షించాలని చెప్పేసి మేము ప్రధానంగా గాజువాక గీతక సహకులాల నుండి మా సంఘం నుండి అయితే ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
సార్ ఇప్పుడు ఆ మేఘనా అనే అమ్మాయిని మీరు చూసారా? అమ్మాయి ట్రీట్మెంట్కి ఏమైనా స్పందిస్తుందా సార్? మీతో ఏమైనా మాట్లాడడానికి ఏమైనా ప్రయత్నించిందా సార్?
అయితే ఇప్పుడు మేము వెళ్ళి చూడడం జరిగింది. అమ్మాయికి నిజంగా బ్యాడ్ లక్, నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ రాడ్డుతో కొట్టాడు స్ట్రైట్గా, ఒక 30 నుండి 40 కుట్లు పడ్డాయి. అదే రాడ్ కానీ ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ తగిలి ఉండి ఉంటే స్పాట్లో నిజంగా అమ్మాయి చనిపోయేది. ఈరోజు అమ్మాయి నిజంగా ప్రాణరక్షణ కోసం హ్యాండ్ ఇలా అడ్డు పెట్టుకున్నా కూడా ఆ చేతి మీద కూడా రాడ్డుతో కొట్టేశాడు. ఈరోజు అది కూడా ఈ ప్యాచర్ అయిపోయింది. ఈ రకంగా ఆడు ఇది అదేం లేదు, ఎవరు అడ్డుకొస్తే వాళ్ళ మీద కూడా అటాక్ చేశాడు అనమాట. అలాంటి వ్యక్తుల్ని, అలాంటి శాడిస్టులు సమాజంలో ఉంచకూడదు. ఇలాంటి వ్యక్తుల్ని గతంలో తెలంగాణలో ఏ విధంగా అయితే జరిగిందో అలాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఆ నిందితుడు మళ్ళీ వస్తే మళ్ళీ మాకు ప్రాణహాని ఉందని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక భయభ్రాంతులకు గురవడం జరుగుతుంది సార్. దాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
వాళ్ళు ఏదో రకంగా బెయిల్ పెట్టుకొని మళ్ళీ బయటకు వస్తారు. మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ కక్షపూరిత చర్యలు మాత్రం తీసుకుంటారు. ఎందుకంటే అమ్మాయి ఏదో రకంగా ఇంట్లో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధంగా నన్ను కేసు పెట్టి జైలుకి పంపించడం కక్షపూరిత చర్యలు తీసుకుంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని బయట తిరగనివ్వకుండా, బయట తిరిగే పరిస్థితి లేకుండా చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాం. సో మన ప్రజెంట్ అయితే మనం ఒక హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాం. అక్కడ ఆ మేఘ ఏదైతే బాధితురాలు మేఘనాని అయితే మాత్రం ప్రేమ ఉన్మాది, ప్రేమ పేరుతో ఆ అమ్మాయిని వేధించడమే కాకుండా ఈ అమ్మాయిని అయితే మాత్రం తీవ్రంగా దాడి చేయడం అయితే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళ తండ్రి ఆవేదన అయితే మనం వినడం అయితే జరిగింది. వాళ్ళతో పాటు అయితే మాత్రం వాళ్ళకి సంబంధించిన సంఘ నాయకులు కూడా అయితే మాత్రం అతనికైతే మద్దతు అయితే ఇవ్వడానికి జరిగింది. ఏదైనా సరే ఇలాంటి ప్రేమ ఉన్మాదులు బయట అయితే తిరగకూడదు. తిరిగితే మాత్రం ఎంతోమంది ఆడపిల్లలకు ప్రాణహాని ఉందని అయితే మాత్రం ఇక్కడ ఉన్న వీళ్ళందరూ అయితే కూడా ఒక రకమైన ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.